హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. బయట బండి మీద తీసుకునే batani chat ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. బయట తినే టేస్టే ఉంటుందండి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లో వ్యూ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. టీ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొన్ని స్నాక్ ఐటమ్స్ వీడియో అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయండి. వాటి లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ batani chat తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. batani chat కోసం ముందుగా బఠానీని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి, లేదా ఒక ఎనిమిది గంటల పాటైనా. నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లో వేసుకుని దానిలోకి వన్ కప్పు బఠానీకి రెండు కప్పుల వాటర్ని వేసుకుని, అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని విజిల్ పెట్టించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి ఒక నాలుగు నుండి ఆరు విజిల్స్ అయినా. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఇలా మూత తీసుకుని బఠానీని పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. చూడండి ఒకసారి బఠానీ మనకి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. ఇలా మనం వేళ్ళతో ప్రెస్ చేస్తున్నప్పుడు సాఫ్ట్గా ఇలా మెత్తగా అయిపోవాలి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక రెండు, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, లైట్గా పసుపు, అలానే కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో ఇలా ఉప్పు వేయడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా సాఫ్ట్ అయిపోయి బాగా ఫ్రై అవుతాయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇలా మధ్యలోకి టమోటా ముక్కల్ని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని టమోటా ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే కదుపుకోవాలి. టమోటా ముక్కలు మొత్తం కలిపేస్తే మనకి ముక్కలు అనేది త్వరగా వేగవండి. ఇలా మధ్యలోనే కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి టమోటా ముక్కలు అనేది చాలా సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. రెండు నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నానండి. చూసారు కదా, మనకి టమోటా ముక్కలు అనేది ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలు టమోటాలను బాగా కలుపుకుని ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. బాగా మగ్గిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నా. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో మిరియాల పౌడర్ని యాడ్ చేసుకుని ఈ పౌడర్స్ అన్ని బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి.
మీ దగ్గర చాట్ మసాలా కనుక అవైలబుల్గా లేకపోతే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత బఠానీని యాడ్ చేసుకోవాలి. అలానే కుక్కర్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఉప్పు కారం అవి సరిపోయే లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. స్టవ్ మీడియంలో పెట్టి మగ్గించుకోవాలండి. ఇది ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలానే ఒక పావు కప్పు వరకు కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి ఇది త్వరగా గ్రేవీలాగా అయిపోతుంది. చూసారు కదా, ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి కరెక్ట్గా. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. ఇలా వేడివేడి చాట్లోకి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కొత్తిమీర వేసుకుని తింటే మరి టేస్ట్ అనేది భలే ఉంటుంది కదండి. టేస్ట్ అయితే సేమ్ బయట తీసుకునే batani chat లాగే ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు